నమస్తే, జై Janasena. Welcome to Kalyan Naidu YouTube channel. ఇక్కడైతే ఒక వీడియో పెడతాను చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలిపి ఈ వీడియోని మన జన సైనికులు, మన జనసేన వీర మహిళలు చూసేదాకా గట్టిగా షేర్ అయితే చేయండి. ఈ వీడియో వీడియో అయితే పెడతాను చూడండి. ఇక్కడ
లేదా పవన్ కళ్యాణ్ వస్తే లోకేష్కి ఇంపార్టెన్స్ తగ్గిపోతుందని తీసుకెళ్ళలేదా? ఇది మాకు చెప్పకపోయినా పర్లేదు, కనీసం పవన్ కళ్యాణ్కి జనసేన కూలీలకి చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అంత పెద్ద
చూశారు కదా వీడియో, డైమండ్ రాణి రోజా ఏం మాట్లాడుతుందో. కాదు రోజా, పదే పదే కూలీలు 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 అని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఒకటి గుర్తుపెట్టుకో డైమండ్ రాణి రోజా, ఒక కూలీ తలుచుకుంటేనే భవనం నిర్మాణం అవుతుంది, ఒక కూలీ తలుచుకుంటేనే రైతుకి పంట చేతికొస్తుంది, ఒక కూలీ తలుచుకుంటేనే మీ బరువుల భారం తీరుతుంది, ఒక కూలీ తలుచుకుంటేనే మీ కారు ముందుకు కదులుతుంది, ఒక కూలీ తలుచుకుంటేనే నీకు అన్నం చెప్పులు బట్టలు దొరుకుతుంది. కూలీ అంటే నీకంత చులకనగా ఉందా డైమండ్ రాణి రోజా? అయినా ఇదే కూలీలు కదా మీకు ప్రత్యేక హోదా లేకుండా చేశారు, ఇదే కూలీలు కదా మిమ్మల్ని పదకొండుకు పరిమితం చేశారు, ఇదే కూలీలు మిమ్మల్ని అసెంబ్లీ గేట్ దగ్గర ఆపేసింది. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడే ముందు రోజా డైమండ్ రాణి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, లేకపోయిందనుకో నాలుక చీరేస్తాం బిడ్డ, గుర్తుపెట్టుకో డైమండ్ రాణి రోజా. అయినా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మా నాయకుడు మాటకి కట్టుబడి ఉంటున్నామని చెప్పి ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మీడియా ఉందని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ డైమండ్ రాణి రోజా, నాలుక చీరేస్తాం. అయినా నీలాంటి వాళ్ళతో చెప్పించుకునేంత స్థాయికి మా జన సైనికులు కానీ, మా జనసేన వీర మహిళలు కానీ, మా జనసేన పార్టీ కానీ ఇంకా అంత దిగజారలేదు, గుర్తుపెట్టుకో డైమండ్ రాణి రోజా. ఇప్పుడు పదకొండు వచ్చినాయి, పదకొండు కాస్త ఒకటి తెస్తాం, గుర్తుపెట్టుకో. నూట డెబ్బై ఐదు స్థానాలు వస్తాయని చెప్పి విర్రవీగిన వాణ్ణే అధపాతాళానికి తొక్కి పదకొండుకు పరిమితం చేసిన వాళ్ళం మేము. ఒక రాత్రిలో ఆంధ్ర రాష్ట్ర తలరాతనే మార్చేసినాం మేము. అలాంటోళ్లతో పెట్టుకునే ముందు కాస్త నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు డైమండ్ రాణి రోజా, ఖబర్దార్ బిడ్డ.